హలో అండి, రెడీమేడ్ ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాం. అంటే రెడీమేడ్ మ్యాగీ లాగా అన్నమాట. ప్రతి ఒక్క ఇంట్లో ఉప్మా చేసుకోకుండా అయితే ఉండరు, ఏదో ఒక రోజు చేసుకుంటారు కదా. కానీ ఇప్పుడు రెడీగా ఉంచుకొని ఎప్పుడంటే అప్పుడు 5 నిమిషాల్లో చేసుకోవడం ఎలాగో చూద్దాము. దానికోసం కడాయి పెట్టుకొని దాంట్లో నూనె వేసుకోవాలి. అంటే నేనైతే ఒక 1.5 కేజీ ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. దానికి తగినట్టుగా 5 టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాను. దానికి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ముందు మనం చేసుకునే పాత్ర కొద్దిగా పెద్దగా ఉంటే మంచి కలుపుకోవడానికి బాగుంటుంది. ఈ ఉప్మా ఎవరికైనా బాగా యూజ్ అవుతుందండి. ఇంట్లో లేడీస్కి కానీ, హాస్టల్లో ఉండే పిల్లలకైనా, బ్యాచిలర్స్కైనా, ఎవరికైనా రెడీ చేసి ఉంచుకుంటే ఎప్పుడంటే అప్పుడు 5 నిమిషాల్లో చేసుకొని తినడానికి బాగుంటుంది. దానికోసం చూడండి, పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, జీడిపప్పు అన్నీ రెడీ పెట్టుకున్నాను. జీడిపప్పు మాత్రం కంపల్సరీ కాదు, మీ ఆప్షన్ అండి అది. ముందుగా పల్లీలు వేయించుకోవాలి. ఈలోగా ఉప్మా రవ్వ రెడీ పెట్టుకుందాం. నేను మాత్రం ఒక 1.5 కేజీ తీసుకుంటున్నానండి. ఎందుకంటే మేము ట్రిప్ వెళ్తున్నాము, అక్కడ మాకు పనికొస్తుందని నేను ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. అక్కడ మన ఫుడ్ కూడా దొరకదట, అందుకే మా వాళ్ళు నన్ను చేయమన్నారు. నేను ఇప్పుడు అందుకోసం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. చూడండి, పల్లీలు ఫ్రై అయిపోయాయి. తర్వాత శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. దీన్ని మనం తడి లేకుండా చేసి ఉంచుకుంటే 1 మంత్ వరకు కూడా బయట ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో అయితే 3 నెలల వరకు ఉంచుకోవచ్చు. నేను అంతకు మించి ఎప్పుడు ఉంచలేదండి. దీన్ని ఎప్పుడు తీసి వాడుకున్నా మనకి ఇప్పుడు చేసుకున్న దానిలాగా ఫ్రెష్గానే ఉంటుంది. చూడండి, తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కడిగి ఆరబెట్టుకున్న పచ్చిమిర్చి మాత్రమే కట్ చేసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే తడి ఉండొద్దు కాబట్టి. ఇది ఫ్రై చేసుకొని కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా దంచి వేసుకోవాలి. ఇది నేను చాలా సార్లు చేశానండి. మా అమ్మాయి హాస్టల్కి పంపించేదాన్ని నేను. ఆమె అక్కడ ఫుడ్ బాగుండదు, తినట్లేదని దీన్ని వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి చేసుకునేది. కెటిల్లోనే చేసుకునేవాళ్ళు వాళ్ళు. చాలాసార్లు పంపించాను, వాడుకున్నారు. వాళ్ళు అడుగుతుండే, ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, ఎట్లా దొరికింది, మాకు కూడా కావాలి, బాగుంది అని. దీన్ని మనం ఫ్రీగా ఉన్న టైంలో ఎప్పుడైనా చేసి ఉంచుకుంటే మనకు ఓపిక లేనప్పుడైనా ఎమర్జెన్సీలోనైనా వాడుకోవడానికి బాగుంటుందండి. తర్వాత కరివేపాకు వేసుకొని చివర్లో జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకొని మనం రెడీగా ఉంచుకున్నాం కదా ఉప్మా రవ్వ, దాన్ని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవడమే. ఇంకా దీన్ని ఒక 10 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. మా అమ్మాయి చాలాసార్లు అన్నది, మమ్మీ చేసి చూపించు, చాలామందికి పనికొస్తుందని. కానీ నేను అంతగా పట్టించుకోలేదు. కానీ చివరిగా ఇప్పుడు కుదిరిందండి. మీరు కూడా చేసుకోండి, మీకు ఏ టైంలోనైనా ఇట్లా రెడీగా ఉంటే చేసుకోవడానికి బాగుంటుంది.
చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే ఇట్లా తెల్ల తెల్లగా వస్తుంది రవ్వ అంతా. అప్పుడు మంచిగా ఫ్రై అయినట్టు మీకు తెలిసిపోద్ది అది ఫ్రై అయిందా లేదా అనేది. దీంట్లో ఇప్పుడు మనకు కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. ఇది ఇంకా దించే టైంలో ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసానండి నేను. అంటే ఇది కూడా ఆప్షనే, మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ దీన్ని మాత్రం పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారితేనే బాగుంటుంది. మళ్ళీ మనం వేడి వేడిది డబ్బాలో పెట్టేసుకుంటే మళ్ళీ చేసుకున్నప్పుడు కొద్దిగా స్మెల్ వస్తుంది, ఆయిల్ స్మెల్ వస్తుంది. అలా కాకుండా మంచిగా ఉండాలంటే పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో ఎత్తుకోండి, బాగుంటుంది. అంతే అండి, thank you. దీన్ని తినడానికి ముందు ఎలా చేసుకోవాలో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి.